Hello friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. ఈరోజు మనం my boo movie story అయితే తెలుగులో తెలుసుకుందాం. సీన్ ఓపెన్ చేస్తానంటే మనకైతే ఒక దయ్యాల కొంప కనపడుతుంది. దాంట్లోకి మన హీరో నడుచుకుంటా పోతాడు. లోపలంతా చూస్తా ఉన్నప్పుడు పైన ఏందో సౌండ్ వస్తా ఉన్నట్టుంటుంది. ఏందబ్బా అని పైకి పోయి చూస్తే ఫ్లోర్ మీద పడిపోయి ఉంటుంది. ఉన్నట్టు మన హీరోని చూస్తుంది. ఓడు ఓయమ్మా చచ్చిపోయాను రా స్వామి అని గట్టిగా ఏడ్చేసి నిద్రలేసేస్తాడు. మళ్ళా ఓహో ఇదంతా కలే అనుకొని ముందర వాడు వీడియో గేమ్లు ఆడుకుంటా ఉంటారు, దయ్యం గేమ్లో అవి ఆడుకుంటా ఉంటారు. అంతలోకి ఒక ఆమె వచ్చి ఒరే జోగా లేరా బిన్నా టైం అవుతుంది అని చెప్పి ఓని పిలుచుకొని పోతుంది రెడీ చేసుకొని. వాళ్ళందరూ తాను కూర్చో అంటాడు. ఆడ వాళ్ళ తాత చచ్చిపోయి ఉంటాడు. ఆయన ఆస్తి పంపకాలు రాసింటాడు. లాయర్ వచ్చింటాడు, ఆయన చదువుతా ఉంటాడు. నా కుటుంబ వారసులారా మీ అందరికీ ఇంత రాసి రాసేస్తున్నాను అని చెప్పి మన హీరో పేరు జో, ఓ మనవడా నా ముద్దుల మనవడా అని రాసేసింటాడు. దాని తర్వాత సైలెంట్గా ఉంటాడు లాయరు. ఏమిరా మిగిలిండే చదువురా అంటే ఏడు ఏం లేదు చదివేది అనుకుంటాడు. మనోడు షాకు, ఎందుకబ్బా అంటే దానిలో నిజంగానే ఏముండదు. పాపం వాళ్ళ తాత ఆడదాకా రాసి మళ్ళీ చచ్చిపోయి ఉంటాడు. అది చూస్తానిట్టే మనోనికి ఫీజులు ఎగిరిపోతాయి. చుట్టుపక్కల ఉండే వాళ్ళు వాళ్ళ బంధువులు ఉంటారు కదా, వాళ్ళ తాత వారసుల్లో వాళ్ళందరూ నవ్వుకుంటా ఉంటారు. మళ్ళీ సరేలే అని చెప్పేసి వాళ్ళ బ్రదరు వేరే ఒకడు, రే నీకు ఒక ఇల్లు ఉందిలే అది ఇస్తానంటాడు. మన హీరో నిజంగానే నారా అని కొంచెంసేపు అడుగుతాడు. నిజంగానే ఇస్తాను తీసుకోరా అని చెప్తాడు. మన హీరో మా తాత పోతా పోతా ఏం రాయలేదు, కనీసం ఇల్లన్నా వచ్చిందిలే చాలని ఆ ఇల్లు తీసుకునేసి ఆ ఇంటి మీద లోన్ అప్లై చేస్తాడు. బ్యాంక్ వాళ్ళు వచ్చి లోను క్రెడిట్ కార్డు ఇచ్చేస్తారు. మీకు లోన్ కావాలంటే మా దగ్గర తీసుకోండి సార్ అని చెప్పేసి మనోడు ఆ డబ్బులంతా పెట్టేసి కంప్యూటరు, మళ్ళీ డెస్క్టాప్, మళ్ళీ 2-3 స్క్రీన్లు, కీబోర్డులు, మౌస్లు అంతా ఖర్చు పెట్టేస్తాడు. సరేలే ఇంకా ఇల్లు మాత్రం పెట్టుకుని ఏం చేస్తామో దాన్ని నమ్మేద్దాంలే అని చెప్పేసి ఆ అడ్రస్ తెలుసుకొని వేరే ఒకరిని ఇల్లు కొనుక్కునేవని పిలుచుకొని పోతాడు. ఓడు ఒరే పొద్దు పోయిందిరా రాత్రి అయింది ఇప్పుడు ఎందుకు తెల్లారితో చూద్దామంటే ఏం కాదు రారా నువ్వు అని చెప్పి పిలుచుకొని పోతాడు. ఆడివి ఇల్లు చూస్తానంటే ఓనికి పాపం ఫీజులు ఎగిరిపోతాయి. ఒరే నాకు ఈ ఇల్లు వద్దు ఏమి వద్దురా స్వామి, చూస్తానంటేనే భయం వేస్తుంది అంటాడు. మన హీరో ఏం కాదులే దీనికి ఎంత వస్తుందో చెప్పురా అంటే దీనికి మహా అంటే 20 లక్షలు వస్తుంది అంతేరా ఈ ఇంటికి అని చెప్తాడు. ఏం చాలా తక్కువ చెప్తాను, ఒకసారి లోపలికి చూద్దాం రారా అంటే ఒరే నేను రాను రా అంటాడు. ఏ రా ఏం కాదని చెప్పి మన హీరో లోపలికి పిలుచుకొని వెళ్ళిపోతాడు. వాళ్ళు ఇల్లంతా చూస్తూ ఉంటారు. ఇంటి బయట ఒక ముసలోడు ఇల్లునే చూసుకో ఉంటారు. మన హీరోకి అయితే కనపడలే. ఓనితో పాటు ఇంకోడు వచ్చినాడు కదా, ఓనికైతే కనపడుస్తాడు. ఓడు నాయనా నేను కొంపలో ఉండను రా స్వామి అని చెప్పి అరుచుకుంటా బయటికి పరుగో పరుగు. మన హీరో కూడా ఊరే ఉండరా నేను వస్తానని చెప్పేసి బయటకు వస్తాడు. బయట వచ్చి చూస్తే ఎవరూ కనపడరు. అంతలోకి ఒక ముసలోడు కనపడుస్తాడు. మన జో ఓ తాత ఇంతటికి ఈ ఇల్లు గురించి నీకేమైనా తెలుసా అంటే వాడు ఉన్నిట్టుండి మాయమైపోతాడు. ఈడు యాడిపోయినాడబ్బా అని చూస్తాను. మళ్ళీ ఉనిట్టుండి పైకి లేసి ఒరే వాన పడతాంది, మళ్ళీ వాన పడితే నాకు కప్పలు దొరకవు, నేను ఫస్ట్ కప్పలు పట్టుకోని పోవాలా, మళ్ళీ మాట్లాడదాంలే అని చెప్పి ఆ ముసలాయన అటు నుంచి జంప్ అయిపోతాడు. అంతలోకే వాన వస్తూ ఉంటుంది. మన హీరో ఇంకా బయటికి ఏం పోతాంలే లోపలికి పోదాం అనుకున్నప్పుడు పైన ఎంత సౌండ్ వస్తూ ఉంటుంది. పోయి చూస్తే ఆడ ఒక తలకాయి కచక్కని దిగిపడిపోతుంది. ఇంకో ఆమె పొట్టలో కచక్కని పొడిచేసింటారు, పేగులు బయటకు వచ్చేస్తాయి. ఇంకో పిల్లని గాల్లోకి ఎత్తేసి మెడకాయ దిప్పేసి కింద వేసింటారు.
అది చూస్తానంటే మనోనికి పీజీలు ఎగిరిపోతాయి. లిటరల్గా మనుషులు ఎవరు వాళ్ళని ఏమి చేసిండ్రో వాళ్ళే అట్ట జరుగుతూ ఉంటుంది వాళ్ళకి. అది చూస్తానంటే మనోనికి ఏడవాడి పాకెట్లన్నీ జారిపోతాయి. నన్ను వదిలేయండిరా స్వామి, నేను మా ఇంటికి వెళ్ళిపోతాను అని చెప్పేసి అక్కడి నుంచి పరిగెత్తుకుంటా బయట వచ్చేస్తాడు. తెల్లారవుతుంది. ఆడ రాత్రిలో కనపడిన కప్పలు పట్టుకుంటా ఉండే ముసలాయన్ని పిలుచుకొని బుద్ధుని గుడికి అయితే వెళ్ళిపోతారు. ఆ డెబి పూజారిని పిలుచుకొని వస్తారు. ఇల్లంతా పూజ చేపిస్తారు. ఓ స్వామి ఆ తీర్థాలు ఆడుకొని జల్లు ఏడుకొని జల్లు అని చెప్తా అంటారు. మళ్ళీ లాస్ట్కి ఆ పూజారి కోపం వచ్చేస్తుంది. ఏంది పొద్దునొకలు నేను చేసే పని చేయి నీకన్నా ఉంటాడని చెప్తాడు. మళ్ళీ స్వామి నాణ్యతని కూడా కొన్ని జల్లు అంటే ఆయన పరగెత్తుకొని పటపట పటపట అని 10 ఏట్లు కొట్టేసి ఇంక పూజ అయిపోయింది బా అని చెప్పేస్తాడు. అలా వచ్చిన వాళ్ళకందరికీ నమస్కారం స్వామి గారు, ఇంకా బయలుదేరండి అని చెప్పి అందరినీ పంపించేస్తాడు. అంతలోకి ముసలాడు కూడా వెళ్ళిపోవాలంట అంటాడు. జో ఓ తాత ఉండు తాత ఈ రోజు రాత్రి కంటే నాకు పని ఉంది, నేను కప్పలు పట్టుకోవాలని చెప్తాడు. నా దగ్గర కొంచెం మందు ఉందంటే మందుందా అయినా కూడా నేను ఉండనని చెప్పేసి రాత్రికి ఇద్దరు తాగేసి అదే ఇంట్లో పనుకో అంటారు. రాత్రి అయిపోతుంది. అర్ధరాత్రి 12 గంటలు అవుతాందనే టైంలో ఫుల్గా ఉరుములు మెరుపులు వస్తూ ఉంటాయి. ఇద్దరు నిద్రలు వేస్తారు. మన తాత నేను పోయి కప్పలు పట్టుకోవాలని అంటాడు. ఓ తాత ఉండు అంటే నేను కప్పలు పట్టుకోవాలా కప్పలు పట్టుకోవాలని చెప్పేసి సైలెంట్గా జంప్ అయిపోతాడు. అప్పుడు టైము రాత్రి 12 గంటలు అయింటుంది కరెక్ట్గా. ఆడ పైన రూమ్ లో రోజు మాత్రమే ఏందో విచిత్రంగా అనిపిస్తా ఉంటుంది. మనోడు ఆడుంటే బుద్ధుని బొమ్మ ఎత్తుకునేసి మిదిపైన ఏం జరుగుతుందో చూద్దామని పోతాడు. ఆడ ఎవరు ఉండరు, ఏమీ జరగదు. అమ్మా సాలు స్వామి, మనం చేసిన పూజలేని ఫలించేస్తాయని చెప్పి కిందికి వచ్చి దేవుని మొక్కుంటా ఉంటాడు. వాడు మొక్కిండే ప్రతిసారి ఒకరు ప్రత్యక్షం అవుతారు. మొత్తం ఆ ఇంట్లో 3 దయ్యాలు ఉంటాయి. మనోడు వెనక్కి తిరిగి చూస్తాయంటే ఆ దయ్యాలు కనపడతాయి. మనోడు బతిరకపోయి దేవుని కలిపి దాంకుంటాడు. ఏ దయ్యాలారా మీరు ఎందుకు ఉన్నారు, మా ఇల్లు ఇది, మీరు బయట బండి అంటే ఆ దయ్యాలు కూడా ఇది మా ఇల్లు కూడా, నువ్వే బయట పో, మేము నీకంటే ముందు నుంచి వచ్చినాము అని చెప్తాయి. ఆ తర్వాత వాళ్ళు అట్టా మాట్లాడుకుంటా ఉన్నప్పుడు ఆ ఇంట్లోకి కప్పలు పట్టే ముసలాయన వస్తాడు. ఆడినే ముందు బాటలు తీసుకునేసి తాగేసి మళ్ళా జంప్ అయిపోతాడు. మన జో కూడా ఆయన కంటే వెళ్ళిపోతాడు. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత ఆ దయ్యాల కొంపలో ఉండే దయ్యాలకి ఏమైంది అని సెర్చ్ చేస్తాడు. కాకపోతే ఆ ఇంటర్నెట్ లో ఏం కనపడదు. లిటరల్ గా వాళ్ళు ముగ్గురు తప్పిపోయినారు, మళ్ళీ ఎప్పుడు కనపడలేదు అనే ఉంటుంది. కానీ వాళ్ళు చచ్చిపోయినారు, వాళ్ళు ఎందుకు చచ్చిపోయినారు ఇట్లాంటివి ఏం రీజన్లు లేవు. అదే కాక ఆడ అందంగా ఉండే దయ్యమే మన హీరోయిన్. ఆ పిల్ల పేరు అనాంగు. వాళ్ళ అమ్మ నాయన ఆ పిల్ల కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి 80 ఏళ్ళు వచ్చిన తర్వాత పీస్ఫుల్ గా చచ్చిపోయినారంట. ఆ విషయాలన్నీ వచ్చి ఆ ఇంట్లో ఉండే దయ్యాలకు చెప్తాడు. దాని తర్వాత వాళ్ళకి అంత్యక్రియలు చేసిండర్లే, అందువల్ల వాళ్ళు దయ్యాలు మొత్తం మిగిలిపోయి ఉంటారు. హీరో ఆ ఇంటి సుట్కారంతో వేసి వాళ్ళ బాడీలో ఎండ కనపడిస్తే మళ్ళీ వాటికి అంత్యక్రియలన్నీ చేస్తే ప్రశాంతంగా వాళ్ళు మళ్ళా పుడతారు ఇంకో జన్మలో అని చెప్పేసి మనోడు ఫీల్ అయ్యి మొత్తం ఇల్లంతా తవ్వుతా ఉంటాడు. అంతలోకి వానికి కొన్ని మెసేజ్లు వస్తా ఉంటాయి ఫోన్కి. దాంతో దయ్యాలతో జాగ్రత్త, మంచి దయ్యాలు కాదు, వాటి వల్ల చాలా మంది చచ్చిపోయినారు, మా ఫ్రెండ్ కూడా చచ్చిపోయినాడు అని చెప్పి కొంతమంది మెసేజ్లు పెడతా ఉంటాడు. మన హీరో సరేలే అని చెప్పేసి ఆ రోజు తిరునాళ్ళ మాత్రం జరుగుతూ ఉంటుంది. ఆడికైతే వెళ్ళిపోతాడు. వేసి కొన్ని గేమ్లన్నీ ఆడుతూ ఉంటాడు. ఆడ హంటింగ్ హౌస్ అంటే దయ్యాల కంపెనీ మీరు విజిట్ చేయండి అని చెప్పేసి ఒక గేమ్ అయితే జరుగుతూ ఉంటుంది. అంటే మనం డబ్బులు కట్టేసి టికెట్ తీసుకొని లోపలికి పోతే లోపల దయ్యాలను చూపించి వాళ్ళు బెదిరిస్తారు మనల్ని. మనం బెదిరే దానికోసం అదే పనిగా డబ్బులు కట్టేసి పోవాలన్నమాట.
మన హీరో కూడా డబ్బులు తీసుకొని పోతాడు. ఆ లోపల చూస్తే ఓ పొట్టి బుడంకాయ ఉంటాడు. ఓడే దయ్యమాతో గెటప్ వేసుకొని బెదిరిస్తా ఉంటాడు. మన హీరోకి ఓహో ఈడే ఇట్లా చేస్తున్నాడా అని చెప్పి అర్థమైపోతుంది. సరేలే నువ్వు మంచి పనే చేస్తున్నావు, ఓకే ఆల్ the best అని చెప్పేసి బయటకు వచ్చేస్తాడు. బయట ఒక 6 మంది ఫ్రెండ్స్ ఉంటారు బ్యాచ్. దాంట్లో ముసలాయన ఉన్నాడు కదా కప్పలు పట్టుకునే ఆయన, వాళ్ళ కొడుకు కూడా ఉంటాడు. వాళ్ళ కొడుక్కి ఒక లవర్ ఉంటుంది. ఆ పిల్లకి పాపము మన హీరో అంటే భలే లైకింగ్. ఆ బిడ్డ ఓ వెనకాల కుక్క పిల్ల మాత్రం తిరుగుతా ఉంటుంది. సరేలే అని చెప్పేసి వాళ్ళతో కొంచెం మాట్లాడుకున్న తర్వాత ఆడికి ఆ ముసలాయన వచ్చేస్తాడు. పాపం ఒళ్ళంతా బురద ఉంటుంది. మన జో అడుగుతాడు ఆ ముసలాయన, ఏమైంది తాత అని. ముసలాయన, నేను మీ ఇంటికి పోయినాను జో, ఆడ చాలా గుంతలున్నాయి, ఈసారి నువ్వు పోయినప్పుడు జాగ్రత్త అంటాడు. లిటరల్గా ఆ గుంతలన్నీ లోడింది మన హీరోనే. ఇటు ఫోన్ వచ్చే కిందకి ఇటు బయలుదేరి వచ్చేసి ఉంటాడు వాడు. ఆయన మళ్ళీ వాళ్ళ కొడుక్కి, ఒరే రారా కప్పలు పట్టుకుందామో, టైం అవుతుంది, మళ్ళీ వాన పడేట్టుగా ఉందని చెప్పి అటు నుంచి పిలుచుకొని వెళ్ళిపోతాడు. అంతలోకి బ్యాంకు వాళ్ళు కూడా వస్తారు. వాళ్ళు కూడా సేమ్ అదే మొత్తం వాని కోసం అని పోయింటారు. ఆడ బురద ఉండేదికి అందరూ కప్పలు బండి బురదలో పడిపోయేసి బురదంతా అంటుకునేసి వస్తారు. మళ్ళీ మన హీరోకి నువ్వు ఏం మా ఇంట్రెస్ట్ కట్టలేదంటే మనోడు నాకు ఒక పెద్ద ఐడియా వచ్చింది, మీరు ఇంకొంచెం డబ్బులు కానీ ఇచ్చినారనుకో అప్పుడు నేను ఆ డబ్బులతో బిజినెస్ చేయాలని ఉన్నాను, ఆ తర్వాత వచ్చిన డబ్బులతో ఈజీగా మీ అప్పంతా కట్టేస్తాను అంటే వాళ్ళు ఓకే అని చెప్పి మళ్ళీ వానికి డబ్బులు ఇస్తాడు. వానికి వచ్చిన పెద్ద ఐడియా ఏంటంటే వాళ్ళ ఇల్లు ఉంది కదా ముందుగానే దయ్యాల కొంప, అదే పనికి ఏం రెడీ చేయనవసరం లేదు దయ్యాలని భయపించేదానికి. మనం అది పాపులర్ చేస్తున్నామంటే చాలు, ఆటోమేటిక్గా అది దయ్యాల కొంప అని చెప్పి చాలా మంది వస్తారు, డబ్బులు పెట్టి టికెట్లు తీసుకుంటారు, బాగా డబ్బులు సంపాదించేయచ్చు, ధనవంతులు అయిపోవచ్చు అని పెద్ద ప్లాన్ వేసేసి ఉంటాడు. మళ్ళీ మన జో అనుకుంటే ఇంటికి పోయేసి ఇల్లంతా రెడీ చేస్తాడు. ఆడుండే దయ్యాలకు కూడా మొత్తం చెప్తాడు, మీరు ఇట్ట భయపించేయండి, మీరు నాకు సహాయం చేసినారంటే మీ సమాధులు ఏమంటే కనిపెట్టేసి మీకు గౌరవపూర్వకంగా అంత్యక్రియలని చేసి మిమ్మల్ని ఈ లోకం నుంచి విడుదల చేయిస్తాను అని చెప్తాడు. వాళ్ళు సరే సరే అని చెప్పి డీల్ కోకే అంటారు. మళ్ళీ మన హీరోకి ఇంకో ఐడియా వస్తుంది. ఆ రోడ్లోకి వచ్చి వెయిట్ చేస్తా ఉంటాడు. అక్కడ 6 మంది ఫ్రెండ్స్ ఉన్నారు కదా, మన కపాల తాత మనవడు వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళందరూ వస్తారు. మన హీరో, ఏ ఆడోగా నేను దయ్యాల కొంపను కనిపెట్టినాను, అది చాలా భయంకరంగా ఉంటుంది, మీరు కావాలంటే వచ్చి చూడండి అని. వాళ్ళు, నువ్వు మాకెందుకు చెప్తున్నావురా అంటే, మీరు ధైర్యవంతులు కదా అందుకని నేను చెప్తానులే రాండి మీరు అని చెప్పి మన జో చెప్తాడు. వాళ్ళందరూ ఆ మాటలకి ఆ సరేలే పోదామని చెప్పి జో వాళ్ళ ఇంటికి వస్తారు. మన జో బయటే ఉంటాడు, వాళ్ళు మాత్రం లోపలికి పొమ్మంటాడు. లోపలికి పోయిన తర్వాత ఈ తిక్కల దయ్యాలు పాపము కొత్తగా ఫ్రెష్గా ట్రైనింగ్ తీసుకున్నాయి కదా, వాటికి భయపించేది తెలదు, మామూలు మనుషులు కదా భయపిస్తారు చూడు, ఆ ఊ, ఆ ఊ అని చెప్పి అది చేస్తూ ఉంటాయి. అయినా కూడా వాళ్ళు భయపడిపోతారు, ఎందుకంటే ఆ ఒరిజినల్ దయ్యాలు కాబట్టి. వాడు తలకాయ వచ్చేస్తుంది కదా, ఆ తలకాయని చూసి కొంచెం భయపడిపోయి బయటకు వస్తారు. అంతలోకే బయట మన దయ్యం హీరోయిన్ ఓపికగా డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. వాళ్ళు ఓయమ్మా ఏడు పెద్ద దయ్యం ఉందిరా స్వామి, దీనికి కనపడిచినామంటే మనం అయిపోతామని చెప్పి అడుగులో అడిగేసుకుంటా పోతారు.
పాపం మన హీరోయిన్ దయ్యానికి భయపించేది రాదు. ట్రైనింగ్ అవుతా ఉంటుంది. ఆ పక్కకి తిరుక్కొని ఇట్ట భయపిద్దాము, ఆ అందామా ఊ అందామా అని చెప్పేసి సరేలే ఏదో ఒకటి అందామని చెప్పేసి పక్కన కలర్ ఉంటుంది, అది కళ్ళకాడ పోసుకొని బే అని భయపిస్తుంది. వాళ్ళు ముందుగానే భయపడిపోయినారు కాబట్టి ఆ బిడ్డను చూసి పారిపోయినారు. లేకపోతే అంత క్యూట్గా భయపడితే ఎవరూ భయపడరు. అందరూ బయట వచ్చిన తర్వాత మళ్ళా ఇంటర్నెట్లో వీడియోలన్నీ పెట్టేస్తారు. ఏడ దయ్యమూలు ఉంది, భయంకరంగా ఉంది, సూపర్గా ఉంది, మీరు రావచ్చు, భలే ఉంటుంది, భయం మాత్రం ఖచ్చితంగా భయపడతారని చెప్పి మన హీరో అనుకున్నట్టే వాళ్ళ ఇల్లు ఫుల్ పాపులర్ అయిపోతుంది. మస్తు జనాలు వస్తూ ఉంటారు, పోతా ఉంటాడు, మనోనికి ఫుల్ డబ్బులు కూడా వస్తూ ఉంటుంది. దానికి తోడు ఆ కప్పలు పట్టే తాత ఉన్నాడు కదా, ఆయన వాళ్ళ మానవుని ఫ్రెండ్స్ అందరూ కూడా ఆ షాపులు పెట్టేసింటారు. జమ్మని వాళ్ళకు కూడా మస్తు డబ్బులు వస్తూ ఉంటాయి, ఎందుకంటే షాపులు బాగా రన్ అవుతా ఉన్నాయి కాబట్టి. మన జో ఇంట్లో ఉండే 3 దయ్యాలు లెక్కకి హీరోయిన్ దయ్యము, మళ్ళీ మీరుండే 2 దయ్యాలు డైలీ 12 గంటలు అయిందనుకో వాళ్ళు ఎట్ట చచ్చిపోయినారు అనేది రోజు జరుగుతూనే ఉంటుంది సైకిల్ మాత్రం. రాత్రి 12 గంటలు అయితే మళ్ళీ వాళ్ళ తలకాయలు ఎగిరిపోయేది, పొట్టలో నుంచి పొడి చేసి పేగులు వచ్చేసేది, మన హీరోయిన్ మెడకాయ ఇరిగిపోయి పడిపోయేది, ఇవన్నీ డైలీ జరుగుతూనే ఉంటాయి. ఇటా జరుగుతూ ఉన్నప్పుడు ఒకరోజు బ్యాంకు వాళ్ళు వస్తారు. ఓ బాగా జరుగుతా ఉన్నట్టుంది నీ బిజినెస్ అని. మన జో అవును జరుగుతుంది, ఒకసారి మీరు కూడా వచ్చి చూస్తారా అంటే మన బ్యాంక్ మేనేజర్కి పాప భలే భయం దయ్యాలంటే. వాళ్ళందరూ వాళ్ళిద్దరు అసిస్టెంట్లు ఎక్కిరిచ్చే కిందకి నీకు దయ్యాలంటే భయమా అని, నేను కూడా వస్తానులే పోయి చెక్ చేస్తాను, లోపల ఏమున్నాయో చూస్తాను, అంతగా ఏముంది అని చెప్పేసి లోపలికి వస్తాడు. పాపం ముందుగానే భయపడి చేస్తా ఉన్నాడు. లోపలికి వచ్చి ఆ దయ్యాలు చూసే కిందకి మనోనికి మోర్చ వచ్చినట్టు అయిపోయి కళ్ళు తిరిగి కనబడిపోతాడు. వారికి పాపం అంబులెన్స్ కూడా పిలిపిస్తారు, ఈడే ఉంటాడో పోతాడో అనే మాత్రం. మళ్ళీ మన హీరో వానికి డబ్బులు ఇచ్చేసి, ఇదిగోండి మీ డబ్బులు మొత్తం ఇంట్రెస్ట్తో సహా మొత్తం ఇచ్చేస్తున్నాను, ఒక రూపాయి కూడా తగ్గకన్నా అని చెప్తాడు. ఓకే thanks thanks అని చెప్పేసి మళ్ళీ వాడిని హాస్పిటల్కి పిలుచుకొని వెళ్ళిపోతారు. మళ్ళీ మామూలుగానే మన హీరో సుట్కారం మామూలుగా తవ్వుతూ ఉంటారు, ఎందుకంటే వాళ్ళకి రిలీఫ్ కలిగించాలి కదా అని చెప్పేసి. అలాగే హీరోయిన్కి పాపం మన హీరోని చూస్తే బాగా లవ్ వచ్చేస్తుంది. వాళ్ళిద్దరు కొంచెం లవ్ స్టోరీ మొత్తం మాట్లాడుకుంటా ఉంటారు. అప్పుడు మన హీరోయిన్ చెప్తుంది హీరోకి ఆ పిల్లకి ఒక రకమైన పూలు అంటే చాలా ఇష్టము, అది కాక ఆ బిడ్డ ఒక డ్యాన్స్ మాస్టర్ అంట, డ్యాన్స్ చేసేది కూడా ఆ బిడ్డకి చాలా ఇష్టము అని చెప్పేసి. వీళ్ళందరూ ఆహా మనకు మస్తు డబ్బులు వచ్చినాయి, మనం చేసిన కష్టానికి మనం పార్టీ చేసుకుందామని చెప్పి పార్టీ చేసుకుంటా ఉంటారు. అంతలోకే మన కప్పలు పట్టుకునే తాత వాళ్ళ మనవడు వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వస్తారు తాగేసి. ఆడికొచ్చి చూస్తే ఆడ ఆ దయ్యాలన్నీ ఉంటాయి. ఓహో మీ ఆర్టిస్ట్లా మీ ఫ్రెండ్స్నా బాగుండారా, మమ్మల్ని పిల్లకన్నా మీరు పార్టీ చేసుకుంటున్నారే అని చెప్పేసి. ఆడ కప్పలు పట్టుకునే తాత మనవడు పేరు నాకు గుర్తులేదు, ఓ పిలకోడు అంటాలే. ఆ పిలకోడు, ఏ మీరు నేను చాలా ఇండ్లు చూస్తున్నాను, 100 పైన ఇండ్లు చూస్తున్నాను, కానీ ఈ మాత్రం దయ్యాలు ఇల్లు నేను మాత్రం చూడలేదు, భలే యాక్టింగ్ చేస్తారు అబ్బా, భలే భయపించేస్తారు, మీరు ఒకసారి ఆ ట్రిక్ చేయండి అంటారు.
మన జో వద్దురా వద్దురా అంటా అంటే ఆ ఉండే మిగిలిన రెండు దయ్యాలు సరేలే మేము చేస్తామని చెప్పి చేస్తాయి. కాకపోతే ఆ టైంలో ఇంకో దయ్యం మగ దయ్యం తలకాయ అయితే పక్కన పడిపోతుంది. వీళ్ళందరూ భయపడి పారిపోయి పరిగెత్తారనుకుంటే వాళ్ళు ఫుల్ తాగేసింటారు కాబట్టి అబ్బా సూపర్ అబ్బా భలే చేన్నారు అబ్బా అనుకుంటా ఉంటారు. ఇంక సార్లేరా వాళ్ళు పాపం టైర్డ్ అయిపోయినాయని చెప్పి మన అనాంగ్ దయ్యాన్ని మళ్ళీ మిగిలిన రెండు దయ్యాల్ని రెస్ట్ తీసుకోమంటాడు. మళ్ళీ వీళ్ళని కూడా బయటకు పోయి మీ పనులు మీరు చేసుకోనరా అంటాడు. ఆ తర్వాత మన అనాంగ్ దయ్యంతో జో అయితే బాగా డ్యాన్స్ చేస్తాడు. లిటరల్గా ఒకరినొకరు టచ్ చేసుకోలేరు, కాకపోతే ఒకరి మూతులు ఒకరు చూసుకొని డ్యాన్స్ చేసుకుంటా ఉంటారు. మళ్ళీ మనోడు ఫోటో తీసుకుందామని చెప్పి ఆ బిడ్డకి ఇష్టమైన చెట్టు దగ్గరికి పోతాడు, పూల చెట్టు దగ్గరికి. ఆడ ఫోటో తీసుకుందామంటే మన అనాంగ్ దయ్యం అయితే కనపడదు. ఇది ఏమి చిత్రమో, కొన్ని కొన్ని సినిమాల్లో సెల్లులతో ఫోటో తీస్తేనే దయ్యాలు కనపడతాయి, కొన్ని సినిమాల్లో సెల్లులతో ఫోటో తీస్తే దయ్యాలు కనపడవు. మళ్ళా రాత్రి అవుతుంది, మన హీరో ఇంటికి వచ్చేస్తాడు, పనుకుంటాడు. ఆడ పనుకొని సెల్లు చుక్కుంటా ఉన్నప్పుడు కొంతమంది మీ దయ్యాలు ఇంట్లో నిజంగానే దయ్యాలు ఉంటే ఆ దయ్యాలు చాలా డేంజరు, వాటి వల్ల మా ఫ్రెండ్స్ కూడా చచ్చిపోయినారు, ఆ దయ్యాలు ఫస్ట్ బాగానే ఉంటాయి అని చెప్పి కొంతమంది మెసేజ్ పెట్టింటారు. మన జో అవంతా చదివేసి సరేలే ఏదైతే అది అయిందని చెప్పి మళ్ళా మామూలుగా ఇంటికి వస్తాడు. ఆడ కాకపోతే ఈసారి భయపడతా భయపడతా వస్తాడు, ఇల్లంతా ఎతకుతాడు. కాకపోతే యాడ కనపడదు ఆ పిల్ల. మితిపైకి చూస్తా అన్నప్పుడు వెనకాల నుంచి ఉన్నట్టుండి వస్తుంది. మనోడు దమ్మని కిందన పడిపోతాడు. ఆ బిడ్డ మీద కోపం వచ్చేసి అలిగి రోడ్లోకి వచ్చేసి కూర్చొని ఆలోచిస్తాడు. మళ్ళీ దాని తర్వాత సరేలే మామూలుగా ఒకవేళ జోక్ చేద్దాం అనుకునిందేమో, మనమే ఓవర్గా భయపడిపోయినామేమో అని చెప్పి మళ్ళా ఇంటికి పోతారు. కాకపోతే ఇంట్లో ఏందో విచిత్రమైన సౌండ్లు వస్తా ఉంటాయి. మన హీరో అనాంగ్ అనాంగ్ ఉండావా ఉండావా అని పిలుస్తూ ఉంటాడు. అంతలోకి ఇద్దరు దొంగలు హీరోని వచ్చి దమాలు దిమీలను కొట్టేస్తారు. అంటే మనోడు కూడా కొడతాడు, కాకపోతే వాళ్ళిద్దరు ఉండే కిందికి దెబ్బలు తినేస్తాడు. కిందన పడిపోయి ఉన్నట్టుండి లేచి వాళ్ళిద్దరు గొంతుకెళ్ళి పట్టుకుని పైకి లేపేస్తాడు. ఏం జరిగిందబ్బా అంటే మన అనాంగ్ దయ్యం ఓ ఒంట్లోకి దూరిపి ఆ మాత గొంతుకాయలు బట్టి లేపేసి ఉంటుంది. మళ్ళీ దాని తర్వాత ఆ పిల్లకు ఒకటి గుర్తు వస్తుంది, ఆ బిడ్డ చచ్చిపోయినప్పుడు కూడా సేమ్ ఈ మాతని ఎవరో గొంతుకే పట్టుకొని గాల్లోకి లేపి చంపేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళిద్దరిని వదిలేస్తుంది. వాళ్ళిద్దరూ కొంచెం డబ్బులు ఎత్తుకొని జంప్ అయిపోతారు అటు నుంచి. మన హీరో తలకాయ పట్టి కొట్టేయడం వల్ల వానికైతే రక్తం వచ్చి ఉంటుంది. మళ్ళీ తెల్లారితో లేస్తాడు, హాస్పిటల్కి పోతాడు, కట్టు కట్టించుకొని మళ్ళీ వచ్చేస్తాడు. తర్వాత జో అనాంగ్ ఇద్దరు మాట్లాడుకుంటా ఉంటారు. ఇప్పుడు అనాంగ్ చెప్తుంది, నేను నీ ఒంట్లోకి దూరేసి వాళ్ళిద్దరిని కొట్టేస్తున్నాను అని చెప్పి. వాళ్ళిద్దరూ బాగా మాట్లాడుకున్న తర్వాత నువ్వు నాతో పాటు వస్తావా, ఈసారి న్యూ ఇయర్కి మనం ఊరంతా తిరగదాము అని చెప్తాడు. ఆ పిల్ల ఎట్లా అంటే నేను మా ఫ్రెండ్ని పిలుచుకొని వస్తానులే అని చెప్పి వాడు పిల్లకొని పిలుచుకొని వస్తాడు. లిటరల్గా వానికి కొంచెం మత్తు మంది ఇచ్చేసి పనుకొని పెట్టేద్దాం అనుకుంటాడు. ఎందుకంటే అప్పుడు వాడు నిద్రపోయినట్టు మైకంలో ఉన్నట్టు అయిపోతుంది. మళ్ళా మన అనాంగ్ దూరినా కూడా ఏం కాదు అని చెప్పేసి ఇప్పుడు అనుకున్నట్టే రెండు గ్లాసులు అయితే ఎత్తుకుంటాడు. దాంట్లో ఓ దాంట్లో మత్తు మందు కలిపేస్తాడు. ఎత్తుకొని మీ ఓనికి పిల్లకోనికి ఇస్తాడు. బోర్డు ఆ టేబుల్ మీద పెట్టి ఏంది ఈ టేబుల్ కదలతా నువ్వు సెట్ చేస్తాడని చెప్పి అవి సుట్కారం తిప్పుతాడు గ్లాసుల్ని. ఆ తర్వాత వాడు గ్లాస్ ఎత్తుకొని తాగేస్తాడు.
మనోడు డౌట్లో ఉంటాడు, ఇంతటికి ఈడు ఏ గ్లాస్ తాగినాడు నేనే గ్లాస్ తాగినాను అని. కాకపోతే మళ్ళా ఆ మత్తు మందు కలిపిన గ్లాసే ఆ పిల్లకోడు తాగేసింటాడు. మళ్ళీ మన జో అనుకున్నట్టే ఆ అనాంగు ఓ ఒంట్లోకి దూరేస్తుంది. వాళ్ళిద్దరూ ఊరంతా తిరిగేస్తారు, పబ్బులకు పోతారు, రెస్టారెంట్కి పోతారు, చట్టాపట్టాలు వేసుకొని డ్యాన్స్లు వేస్తారు. కాకపోతే అక్కడ మన హీరోయిన్ మాత్రమే మన హీరో కనపడుతుంది జోకి, మిగిలిన వాళ్ళందరికీ ఆ పిల్లకోడే కనపడుస్తూ ఉంటాడు. అంటే లిటరల్ గా మన జోను ఆ పిల్లకోడు ఇద్దరు పోతా ఉన్నట్టు అనుకుంటారు. కాకపోతే హీరోకి మాత్రము అనాంగు జో ఇద్దరు పోతా ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఫైనల్ గా వాళ్ళైతే ఇంటికి వచ్చేస్తారు. ఆ తర్వాత కొంచెం కూర్చొని మాట్లాడుకుంటా ఉంటారు. మన హీరోయిన్ రెగ్యులర్ డ్యూటీ మాత్రం అర్ధరాత్రి 12 గంటలు అయిందనుకో మళ్ళీ చచ్చిపోయేదానికి పోతుంది. ఆడు చచ్చిపోతుంది. ఆ రాత్రి గడిచిపోతుంది. తెల్లారవుతుంది. మన పిల్లకోడు నిద్ర లేస్తాడు. లేచి చూసి షాక్ అయిపోతాడు. ఒరే ఏంద్ర నేను ఈ కొంపలో ఉన్నా అని చెప్పి. మన జో ఒరే నేను చెప్తాను అంటే రే నువ్వేదో చేసినావు మర్యాదగా చెప్పు అని చెప్పి అరస్తా ఉంటాడు. దానికి మన జో మళ్ళీ నిజం చెప్పేస్తాడులే, ఒరే నేను ఎట్టు కొంచెం మత్తు మందు కలిపినాను రా అని చెప్పి. ఓడు ఒరే నాకు తెలుసురా నువ్వు మంచోడు కాదని నాకు తెలుసురా, నేను అందుకే నీతో స్నానం చేయను పోరా రే అని చెప్పేసి అట్నుంచి వెళ్ళిపోతాడు. మళ్ళా రాత్రికి వస్తాడు. రే నువ్వు చెప్పేదంతా అబద్ధాలు, నిజం చెప్పురా అని చెప్పి. మన హీరో నిజంగానే నేను చెప్పేది, మన ఇంట్లో ఉండేది 3 దయ్యాలు నిజమైన దయ్యాలేరా అని చెప్పి వానికైతే మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. వాడు నమ్మడు. దాని తర్వాత మన హీరోయిన్ని వాని ఒంట్లో దూరి పొమ్మంటే పక్కకి ఆ పిల్ల జో చెప్పినట్టే ఓని ఒంట్లో దూరి ఆ పక్కకు వచ్చేస్తుంది. మళ్ళీ ఆ పిల్లకోనికి అర్థమవుతుంది, సరే ఇదే పరిస్థితి అని చెప్పి. మళ్ళీ ఒకరికొకరు చెప్పుకుంటారు, రే నువ్వు ఎవరికి చెప్పొద్దు నేను ఎవరికి చెప్పనని చెప్పి. ఎందుకంటే వాడిట్ట అమ్మాయి ఓన్లో ఒంట్లోకి దూరి ఇట్ట డ్యాన్స్ లేదంటే వీనికి పరువు పోతుంది, ఒకవేళ అట్లా కాదు అవి నిజమైన దయ్యాలంటే మళ్ళీ ఎవరు బిజినెస్కి రారు అని చెప్పి మన హీరోకి లాస్ కాబట్టి ఇద్దరు ఎవరికి చెప్పకూడదు అని చెప్పి ఫిక్స్ అయిపోయింటారు. మళ్ళా మన జో ఇంటికి వచ్చేసి మన ఎనాంగ్ దయ్యంతో ఇద్దరు బాగా ప్రేమ మాటలన్నీ కొంచెం మాట్లాడుకుంటారు. ఆ రోజు గడిచిపోతుంది. మళ్ళీ ఆ మరుసటి రోజు మళ్ళా జనాలు వస్తారు ఆ హంటింగ్ హౌస్కి. అట్లా భయపడతా ఉన్నప్పుడు ఆడ ఒక అందమైన ఇంకో పాప వస్తుంది. మన హీరో ఆ బిడ్డను చూస్తాడు. ఆ పిల్ల హీరో ఇద్దరు కొంచెంసేపులు బాగా మాట్లాడుకుంటా ఉంటారు. మన అనాంగ్ దయ్యం చూస్తుంది, పాపం ఆ బిడ్డకు బాగా బాధ అయిపోతుంది. ఎందుకంటే వాళ్ళిద్దరూ ఒకరినొకరు ఇష్టపడుతున్నారు అని చెప్పుకుని ఉంటారు. అసలు ఏం జరుగుతుంది అని చెప్పేసి బయట మన కపల మే తాత ఉన్నాడు కదా, బోనొట్లోకైతే దూరి ఆడంతా చూస్తూ ఉంటుంది. మన జోను ఇంకో కొత్త పిల్ల ఇద్దరు బాగా చట్టాపట్టాలు వేసుకొని తిరుగుతా ఉన్నట్టు మాట్లాడుకుంటా తిరుగుతారు. ఆ పిల్లకు పాపం బాగా ఏడుపు వచ్చేస్తుంది, బాధ అయిపోతుంది. ఆ గ్యాప్లో మన జో ఆ కొత్త పిల్ల నువ్వు నాతో పాటు బయటకు వస్తావా అని అడిగితే వస్తానని చెప్పింటాడు. ఆ తర్వాత మార్నింగ్ లేచి ఆ పిల్లతో పాటు ఊరంతా తిరిగేసి మళ్ళా ఆడికి ఇంటికాడికైతే వచ్చేస్తాడు. ఆ గ్యాప్లో లోపల నుంచి కొంతమంది ఓ అమ్మా నేను చచ్చిపోయినా నాయనా, నేను చచ్చిపోతాను, ఇంకోసారి పక్కకు మళ్ళీ తిరిగి మళ్ళీ చూడని చెప్పి భయపడిపోతా ఉంటారు. మన హీరోకి అసలు ఏం జరుగుతుందిడా అని చెప్పి లోపలికి వచ్చి చూస్తే మన అనాంగు పెద్ద దయ్యం మాత్రం, అంటే ఒక రూమ్ అంతా సరిపోయేంత దయ్యం అందరినీ భయపెడతా ఉంటుంది. మన జో అడుగుతాడు, ఎందుకు నువ్వు ఈ మాటతో చేస్తున్నావంటే, నువ్వే కదా భయపెట్టమన్నావు, నేను దయ్యాన్నే కదా, దయ్యాలు ఇట్టే ప్రవర్తిస్తాయని చెప్పి పాపం బాధతో మాట్లాడుతూ ఉంటుంది. అదే కాక నేను అర్థం చేసుకోగలనులే, దయ్యాలు మనుషులు ఎప్పటికీ ఒకటిగా ఉండలేరు, పిల్లల్ని కనలేరు, ఒక ఊరికి పోలేరు, నేను దయ్యాన్నేలే, అది నాకు తెలుసులే, నాదే తప్పులే అనే మాటతో పాపం బాధపడతా ఉంటుంది. ఆ పిల్ల బాధపడే చూసి మనోనికి బాగా నచ్చేస్తుంది ఆ పిల్ల, ఎందుకంటే చాలా క్యూట్గా ఏడుస్తూ ఉంటుంది ఆ దెయ్యము. మళ్ళా మన జో అనాంగు ఇద్దరు దేవుని దగ్గరికి పోతారు. కొంచెం మొక్కుంటారు. మళ్ళీ రాత్రి అవుతుంది. మన హీరో హీరోయిన్ ఇద్దరు డ్యాన్స్ చేస్తారు. కాకపోతే ఒకరినొకరు పట్టుకోలేరు, కానీ ఒకరు ముందర ఒకరు ప్రాణాలతోనే ఉన్నట్టు ఫీల్ అవుతా ఉంటారు. ఒకరు ఆత్మలో ఒకరితో కలిసినట్టు, అంటే శరీరాలు గలవోళ్ళే మనసులు కలిస్తే వాళ్ళిద్దరివి. ఆ రోజు రాత్రి బాగా డ్యాన్స్ చేస్తాడు. తెల్లారితో మన జోకి వేరే ఒక ఆమె ఫోన్ చేసి ఉంటుంది, వాళ్ళ రిలేటివ్స్. సరేలే అడిగిపోయేద్దామని చెప్పి అడిగిపోతాడు. జమ్మని ఫుడ్ అంతా తింటా ఉంటాడు. ఆ గ్యాప్లో ఆమె చెప్తుంది, ఇట్టా నువ్వు ఎట్టో మంచి పని చేసినావు, ఇల్లు కొనుక్కొని ఓడి ఇంకోని మాత్తో చేసి మొత్తం క్రిప్టోలో పెట్టినాడు, డబ్బులంతా నాశనం అయిపోయింది అని చెప్తా ఉంటుంది. వానికి అర్థం కాదు ఎవరని. ఫస్ట్లో వానికి ఇల్లు ఇస్తానని చెప్పినాడు చూడు, ఇల్లు ఇచ్చినాడు చూడు, ఆ ఇల్లు వాళ్ళ బ్రదరు అంటే పాపం క్రిప్టోలో అంటే ఆన్లైన్లో మొత్తం డబ్బులు పెట్టేసి మొత్తం పోయిందంట. నువ్వు ఎట్టో మంచి పని చేసినావు లేరా అని చెప్తా ఉంటుంది. సరేలే అని చెప్పి ఓడు సరే అంటే అని చెప్పేసి ఇంటికి వచ్చేస్తాడు. కాకపోతే ఇంటికి వచ్చి చూస్తే ఆ ఇంటిని పడగొట్టేదానికి చూస్తూ ఉంటారు. ఎవరబ్బా అంటే ఆ ఇల్లు ఇచ్చిండే వాళ్ళ అన్నే. మన హీరో ఎందుకురా పడగొడుతున్నావు, నువ్వు నాకు ఇల్లు ఇస్తానన్నావు కదరా అంటే, ఆ ఇస్తానన్నాను, ఇప్పుడు నేను ఎందుకు ఇవ్వాలి నీకు అనే మాట చెప్తాడు. లిటరల్గా వాడు పూర్తిగా అప్పుల పాలు అయిపోయినాడు కాబట్టి అక్కడ ఉండే ఇల్లు పడగొట్టేసి ఆడు ఫ్లాట్లు పాడు గట్టమ్మితే మంచి డబ్బులు వస్తుంది అని చెప్పి ప్లాన్ వేసింటాడు. దానికోసం ఆ ఇల్లు పడగొట్టేస్తా ఉంటాడు. మన హీరో ఓపెన్ సేపు అడుక్కుంటాడు. కాకపోతే వాని మాట ఎవరు వినరు, వాని పట్టుకునేసి ఆ ఇల్లు పూర్తిగా పడగొట్టేస్తారు. మనోడు అది చూస్తా ఆడే ఉండిపోతాడు. రాత్రి అవుతుంది, వాన పడతా ఉంటుంది, అయినా వానలో తడుచుకుంటా ఆడే ఉండిపోతాడు పాపం. ఎందుకంటే వాళ్ళ లవర్ అనాంగ్ ఉంది కదా, పాపం ఆ బిడ్డ ఇప్పుడు ఇల్లు లేకపోతే వాళ్ళు ఏమైపోతారు అని చెప్పి బాధపడతా ఉంటారు. అట్టా ఇల్లు అంతా చూస్తా ఉన్నప్పుడు వాని కాళ్ళ కాడ ఏందో టక్ టక్ అన్నట్టు అనిపిస్తుంది. ఆ లోడ్ చూస్తే ఆడుంటాయి వాళ్ళ అస్థి పంజరాలు. అప్పుడు ఆ పిల్ల చేతికుండే ఓ బ్రాస్లెట్ గమనిస్తాడు. ఇప్పుడు అనాంగ్ ఉంది కదా, ఆ పిల్ల చేతికి బ్రాస్లెట్ ఉంది కదా, అదైతే ఆ అస్థి పంజరానికి ఉంటుంది. అప్పుడు వానికి గుర్తొస్తుంది, అదేంటంటే అనాంగు మళ్ళీ వాళ్ళ అమ్మ నాయన వాళ్ళ ఇంట్లో ఇద్దరు పని మనుషులు ఉన్నారు. అనాంగ్ వాళ్ళ అమ్మ నాయన ఏదో పని మీద వేరే ఊరికి పోయినారు. ఆ టైంలో వీళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు వేరే ముగ్గురు వచ్చేసి వీళ్ళ ముగ్గురిని చంపేస్తున్నారు. ఆ చంపేసిండేది ఎవరో కాదు, మన హీరోనే. ముందు జన్మలో ఆ పిల్లని చంపేసింటాడు. ఆ పిల్లని చంపేసినట్టు వానికి కూడా తెలియలే. అంతకు ముందర జన్మలో వాడు చంపేసింటాడు. మళ్ళీ మన హీరోకి అదంతా గుర్తొచ్చి ఫుల్ బాధపడి ఏడుస్తా ఉంటాడు. అంతలోకి అనాంగ్ వస్తుంది. ఆ పిల్లకి సారీ చెప్పి ఏడుస్తాడు. ఆ బిడ్డ సారీ ఎందుకు, నేనే నీకు thanks చెప్పాలంటుంది. ఎందుకంటే ఆ పిల్లని చూసి భయపడకన్నా ఉండిన దానికి, అది కాకన్నా మమ్మల్ని ఇంకా ప్రాణాలతోనే ఉండాము అని చెప్పి మేము ఫీల్ అయ్యేలా చేసిన దానికి అని చెప్పి చెప్తుంది. వాడు పాపం ఏడుస్తా ఉంటాడు. ఫైనల్ గా వాళ్ళ అస్థి పంజరాలను తీసుకొని వాళ్ళకైతే అంత్యక్రియలు జరిపించేస్తారు. వాళ్ళైతే ఈ లోకాన్ని వదిలేసి వెళ్ళిపోతారు.
ఆ తర్వాత మన హీరో ఓనుకుండే నాలెడ్జ్ ప్రకారం ఒక గేమ్ అయితే డిజైన్ చేస్తాడు. ఆ అనాంగు మళ్ళీ రెండు దయ్యాలది. ఆ గేమ్ ఫుల్ పాపులర్ అయిపోతుంది. ఓడు ఫుల్ డబ్బులు సంపాదిస్తాడు. అట్టా 60 ఏళ్ళ కాలం గడిచిపోతుంది. కానీ మన జో ఏ ఊరిని పెళ్లి చేసుకున్నాడు. అన్న జ్ఞాపకాలతోనే అట్టే బతికేస్తా ఉంటాడు. ఆ పిల్ల చేతికి ఒక బ్రాస్లెట్ ఉంది కదా, అది ఓన్ చేతికి వేసుకొని ఆ పిల్ల ఓన్తో పాటే ఉన్నట్టు కలల్లో బతుకుతా ఉండిపోతాడు. అంటే లిటరల్గా ఒకరిని మనస్ఫూర్తిగా ప్రేమిస్తే ఇంకోరిని దగ్గరికి రానీరు అంటా ఉంటారు కదా, ఆ మొత్తం మన హీరో జీవితం మొత్తం ఆ పిల్ల జ్ఞాపకాలతోనే అట్టే గడిపేస్తాడు. సో ఇంతే friends, my boo movie story. నేను చెప్పిన స్టోరీ మీకు గనక అర్థమైతే వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకునేసేయండి. Okay friends, bye bye.